నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశంలో కీలక ఖనిజాల అభివృద్ధికి 34,300 కోట్లు కేటాయిస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. భారత్ ఖనిజాల దిగుమతికి ఇతర దేశాలపై ఆధారపడకుండా ఉండాలనే లక్ష్యంతో ఈ నిధులను కేటాయించింది. అయితే కీలక ఖనిజాల అంశంలో భారత్ 2047 కల్లా నిర్దేశించుకున్న లక్ష్యాలేంటి? ఇప్పుడు మన దేశం ఏ ఏ అంశాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటుంది? వాటిని అధిగమించడానికి ఈ నిధులు ఏ విధంగా దోహదం చేస్తాయి? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాం. ఏడేళ్ల వ్యవధిలో 34,300 కోట్ల వ్యయం అంచనాతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ NCMMకు ఆమోద ముద్ర వేసింది. ఈ మిషన్కు కేంద్రం 16,300 కోట్లు సమకూర్చింది. ప్రభుత్వ రంగ సంస్థలు 18,000 కోట్లను అందించనున్నాయి. కీలక ఖనిజాల రంగంలో దేశం స్వయం సమృద్ధి సాధించడం లక్ష్యంగా గ్రీన్ ఎనర్జీ రంగానికి ఊతమిచ్చే విధంగా ఈ మిషన్ దోహదం చేయనుంది. మన దేశంతో పాటు ఇతర దేశాల్లోనూ ఈ ఖనిజాల అన్వేషణ ప్రోత్సహిస్తోంది. గనులు, ఖనిజాల దేశ సంపద సృష్టికి మూలం. వేలాది సంవత్సరాలుగా భారతదేశ ఆర్థికాభివృద్ధి, ప్రజల సంక్షేమం, దేశ భద్రతలో ఖనిజాల పాత్ర అత్యంత కీలకం. ఇక ప్రఖ్యాత తత్వవేత్త, రాజనీతిజ్ఞుడు, ఆర్థికవేత్త అయిన చాణక్యుడు కూడా తన అర్థశాస్త్రంలో దేశాభివృద్ధిలో ఖనిజాలు, గనుల పాత్ర ఎంత కీలకమో వివరించారు. 2500 ఏళ్ల క్రితం రాజస్థాన్లోని జవర్లో జింక్ mining జరిగిందని చారిత్రక ఆధారాలున్నాయి. కోహినూరు వంటి విలువైన వజ్రాలు మన గనుల తవ్వకాల సందర్భంగా బయటపడ్డవి. ఇక మన దేశ భూమిలో అత్యంత విలువైన ఖనిజాలు నిక్షిప్తమై ఉన్నాయి. భారతదేశంలో స్వతంత్రానంతరం ఖనిజ సంపదపై ప్రత్యేకమైన దృష్టి సారించలేదు. అయితే ప్రస్తుత పరిస్థితులు మారిపోయాయి. మారుతున్న కాలానికి తగ్గట్టుగా ఖనిజాలను వెలికి తీయాల్సిన అవసరం ఉంది. లేకపోతే అది దేశ ఆర్థిక స్థితిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. గనుల వేలమన్నది లక్షల కోట్ల ఆదాయాన్ని అందించే వనరు. ఇటీవల గనుల వేలంలో 440కి పైగా బ్లాక్స్ ను వేలం వేయగా దీనివల్ల దాదాపు 2.7 లక్షల కోట్ల లబ్ధి రాష్ట్రాలకు చేకూరింది. నేషనల్ మినరల్ ఎక్స్ప్లోరేషన్ ట్రస్ట్ ద్వారా 6,000 కోట్ల జమ అయ్యాయి. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్లో 1,00,000 కోట్లకు పైగా నిధులు జమ అయ్యాయి. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో క్రిటికల్ మినరల్స్ దేశ భద్రతలో కీలకంగా మారనున్నాయి. అందులో భాగంగానే 2047 నాటికి అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణం జరగాలనే ఉద్దేశంతో కేంద్రం నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ ని ప్రారంభించింది. రవాణా, వ్యవసాయం, వైద్యం, ఇంధన భద్రత, సాంకేతిక పురోగతి, టెలికమ్యూనికేషన్స్, క్లీన్ ఎనర్జీ తయారీ రంగంలో అడ్వాన్స్మెంట్, రక్షణ తదితర రంగాలకు క్రిటికల్ మినరల్స్ తగినంతగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ప్రపంచ దేశాలన్నీ క్లీన్ ఎనర్జీ వైపు, ఆధునిక సాంకేతికత వైపు అడుగులు వేస్తున్న సమయంలో క్రిటికల్ మినరల్స్ ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతున్నాయి. లిథియం, కోబాల్ట్, నికెల్ వంటి లోహాలు ఎలక్ట్రిక్ వాహనాల్లో, రీసైక్లింగ్ విద్యుత్ వ్యవస్థలో, సెమీ కండక్టర్లో కీలకమయ్యాయి. ఫాస్ఫేట్, పొటాష్, గ్లకోనేట్ వంటివి వ్యవసాయ రంగానికి అవసరం. టైటానియం, బెరీలియం వంటి ఖనిజాలు వైమానిక రంగం, రక్షణ రంగాల్లో చాలా కీలకం. ఇలా క్రిటికల్ మినరల్స్ దేశ భద్రత, ఇంధన భద్రత, ఆహార భద్రత, ఆర్థిక అభివృద్ధిలో అత్యంత ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. భారతదేశం క్రిటికల్ మినరల్స్ కోసం పెద్ద మొత్తంలో దిగుమతులపై ఆధారపడుతోంది. దీన్ని తగ్గించుకొని ఈ రంగంలో స్వయం సమృద్ధి సాధించేందుకు దేశీయంగా ఉత్పత్తిని పెంచడం, విదేశాల్లో క్రిటికల్ మినరల్స్ గనులను తీసుకొని అక్కడి నుంచి ఉత్పత్తిని పెంచుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో గ్రీన్ ఎనర్జీ అంశంలో లిథియం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ లిథియం విషయంలో ఇప్పుడు చైనా మెనోపలిలో ఉంది. అందుకే ఆ దేశంలో ఎక్కువ ఎలక్ట్రిక్ కార్లు తయారవుతున్నాయి. ఫలితంగా భారత్లో ఈ కార్ల రేటు అధికంగా ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులను అధిగమించడానికి 24 క్రిటికల్ మినరల్స్ జాబితాను నిర్దేశించుకొని దేశీయంగా వెలికితీత, విదేశాల్లోని గనుల నుంచి సేకరణ, రీసైక్లింగ్ తదితర అంశాలను దృష్టిలో ఉంచుకొని వ్యూహాత్మకంగా సప్తపది నినాదాన్ని ఎంచుకుంది. ఇందులోని పలు అంశాలపై ఇప్పటికే పనిచేస్తున్నప్పటికీ ఈ వేగాన్ని టాప్ గేర్లో ముందుకు తీసుకెళ్లేందుకు 7 అంశాలను నిర్దేశించుకొని పని మొదలు పెట్టనుంది. ఈ సప్తపదిలో మొదటిది దేశీయంగా క్రిటికల్ మినరల్స్ ఉత్పత్తిని పెంచడం. దిగుమతులను తగ్గించుకునేందుకు ఇదొక కీలక ప్రక్రియ. భారతదేశంలో చాలా ఖనిజ సంపద ఉంది. దీన్ని వెలికి తీసి వినియోగంలోకి తీసుకొచ్చేందుకు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిశోధనను ప్రత్యామ్నాయాలను వేగవంతం చేసింది. ఇక 2020-21లో జిఎస్ఐ చేతిలో 65 ప్రాజెక్టులు మాత్రమే ఉంటే 2025-26 నాటికి 227 ప్రాజెక్టులో ఎక్స్ప్లోరేషన్ పనులు చేపట్టింది. దీంతో పాటుగా ఎన్ఎంఈటి ద్వారా ప్రైవేట్ ఏజెన్సీలకు కూడా 5 విడతల క్రిటికల్ మినరల్స్ గనుల వేలం ప్రక్రియలోనూ అనూహ్య స్పందన లభించింది. ఇక 10 రాష్ట్రాల్లోని 23 క్రిటికల్ మినరల్ బ్లాక్ కేటాయింపులు పూర్తయ్యాయి. ఇలా దేశీయంగా క్రిటికల్ మినరల్స్ ఉత్పత్తికి బాటలు వేయడం, వనరులను వెలికి తీయడంతో పాటుగా గ్లోబల్ సప్లై చైన్స్ పై ఆధారపడాల్సిన అవసరాన్ని తగ్గించింది. ఇక రెండో కీలకమైన అడుగు విదేశాల్లోని కీలకమైన ఖనిజాల గనుల్లో నుంచి క్రిటికల్ మినరల్స్ ను సేకరించడం. భారతదేశంలో లిథియం, నికెల్, కోబాల్ట్ మొదలైన కొన్ని మినరల్స్ లభ్యత తక్కువగా ఉంది. అందుకోసం ఈ ఖనిజాల లభ్యత ఎక్కువగా ఉన్న దేశాలతో ఒప్పందాలు చేసుకొని అక్కడి నుంచి వీటిని సేకరించేందుకు కాబిల్ అనే ప్రభుత్వ రంగ సంస్థను 2019లో ఏర్పాటు చేశారు. దీని ద్వారా ఇప్పటికే అర్జెంటీనాతో పాటుగా వివిధ దేశాలతో ఆ దేశాల్లోని ఖనిజ సేకరణకు ఒప్పందాలు చేసుకుంది. అర్జెంటీనాలో 15,500 హెక్టార్ల పరిధిలో 5 లిథియం బ్లాకుల్లో ఎక్స్ప్లోరేషన్ ఒప్పందం జరిగింది. ఇక ఇతర దేశాల్లోనూ ఇదే విధంగా క్రిటికల్ మినరల్ బ్లాక్స్ ను చేజిక్కించుకునేందుకు ప్రత్యేక వ్యూహంతో ముందుకెళ్తోంది మోదీ ప్రభుత్వం. ఇందులో ప్రైవేటు సంస్థల సహకారం చాలా కీలకం. అందుకే ఆయా సంస్థలకు కూడా పెద్దపీట వేస్తున్నారు. ఇక మూడవది క్రిటికల్ మినరల్స్ ను దేశీయంగా ఉత్పత్తి చేయడం. విదేశాల నుంచి సేకరించడము ఒక ఎత్తైతే ఉపయోగించిన తర్వాత వాటిని రీసైక్లింగ్ చేయడం మరో కీలకమైన అంశం. రీసైక్లింగ్ పర్యావరణ పరిరక్షణకు అవసరం. నాలుగవది క్రిటికల్ మినరల్స్ వినియోగానికి సంబంధించి దేశీయంగా మార్కెట్ నెట్వర్క్ ను అభివృద్ధి చేయడం. దీనికి సంబంధించిన పెట్టుబడులను ఆహ్వానిస్తూ పోటీతత్వాన్ని పెంచేందుకు ఎన్సీఎంఎం పనిచేస్తుంది. దీంతో పాటుగా క్రిటికల్ మినరల్స్ ప్రాసెసింగ్, రీసైక్లింగ్ పై విస్తృతంగా పరిశోధనలు జరపడంతో పాటు సాంకేతికత పురోగతి కోసం 2031 నాటికి 3 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు ఏర్పాటు చేయడం క్రిటికల్ మినరల్ మిషన్లో ఐదవది. ఈ మిషన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లడంలో నైపుణ్యం ఉన్న వారికి ఎంపిక చేస్తారు. ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లేందుకు అవసరమైన నిధుల విషయంలోనూ కేంద్ర ప్రభుత్వం పూర్తి స్పష్టతతో ఉంది. మొత్తం 16,300 కోట్లను కేంద్ర ప్రభుత్వం వెచ్చించింది. ఇది కాకుండా ప్రైవేటు రంగం, ప్రభుత్వ రంగ సంస్థలను భాగస్వామ్యులను చేస్తూ వారి ద్వారా మరో 18,000 కోట్ల పెట్టుబడులు వచ్చేలా ప్రయత్నాలు చేస్తుంది. ఇది కాకుండా క్రిటికల్ మినరల్స్ తీసుకొచ్చేందుకు జాతీయ, అంతర్జాతీయ సంస్థల నుంచి funding, financial incentives, tax credit, soft loans వంటి వాటి ద్వారా క్రిటికల్ మినరల్స్ ఉత్పత్తికి ప్రోత్సాహం కల్పించడం లాంటి వ్యవస్థను కూడా అభివృద్ధి చేస్తుంది. ఇదంతా వచ్చే 6 ఏళ్ల కోసం నిర్దేశించుకున్న ప్రణాళిక మాత్రమే. ఆ తర్వాత దీన్ని మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్తూ 2047 నాటికి వికసిత భారత లక్ష్యాన్ని సాకారం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఆలోచిస్తుంది. వివిధ రంగాల్లో ఆధునికతను తీసుకురావడంతో పాటుగా భవిష్యత్తులో దేశ భద్రతను సునిశ్చితం చేసే ఈ క్రిటికల్ మినరల్స్ విషయంలో కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం మొదటి మెట్టులా ఉపయోగపడుతుంది. ఈ రంగంలో ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆత్మ నిర్భరతను చాటుకునేందుకు భారతదేశ ఆకాంక్షల సాకారానికి క్రిటికల్ మినరల్ మిషన్ ఓ మైలురాయిగా నిలవనుంది. ఈ విషయంలో భారత్ అనుకున్న లక్ష్యాలను చేరుకుంటే భవిష్యత్తులో దేశ ఆర్థికాభివృద్ధికి ఇదొక ఊతల్లా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. మరి మీ అభిప్రాయం ఏంటి? సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. 10 మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా R voice నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి, సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా, దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.